ఓకే అండి, వేస్తున్నాం మరి.
ఫ్రెండ్స్, రీసెంట్గా నిర్మిస్తున్న ఈ హౌస్కి Compound wall కడుతున్నాము. Compound wall కడుతున్నప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, క్రాక్స్ రాకుండా, అలాగే వాస్తు ప్రకారము ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతం మనం కడుతున్న ఈ Compound wall వచ్చేసి పడమర వైపున నిర్మిస్తున్నాము. పడమర వైపు లేదా దక్షిణ వైపు కడుతున్నామంటే compound wall same as it is కొలతల్లో మనం నిర్మించుకోవాలి. ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ Compound wall వెడల్పు వచ్చేసి 22 ఇంచులు ఉంది. ఉల్లోపు మనకి 18 ఇంచులు గ్యాప్ అయితే వస్తుంది. మనం లోపలికి తిరగటానికి 18 ఇంచులు మాత్రమే ఉంటుంది. ఈ 18 ఇంచులో Compound wall నిర్మిస్తున్నాము. అయితే ఈ పక్కన ఇంకొక Compound wall ఉంది. ఈ కాంపౌండ్ వాల్కి మనకి టచ్ కాకుండా థర్మోకోల్ షీట్లు అయితే యూజ్ చేస్తున్నాము. మనకి ఎక్కడైతే కొంచెం దగ్గరికి Compound wall వస్తుందో ఆ ఏరియాలో థర్మోకోల్ షీట్లు అయితే యూజ్ చేస్తున్నాము. వీలైనంత వరకు మనకి గ్యాప్ ఎక్కువగా ఉండేటట్టయితే మనం చూసుకోవాలి. మనకి సైడ్ ఎక్కువగా ఉంటే కనుక ఇక్కడ ప్లేస్ తక్కువగా ఉంది కాబట్టి థర్మోకోల్ షీట్లు అయితే యూజ్ చేస్తున్నాము. ఇక్కడ వాస్తు ప్రకారము మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నెక్స్ట్ ఇంకా క్రాక్స్ రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడైతే చూద్దాము. ముందు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ Compound wall పడమర వైపు నిర్మిస్తున్నా లేదంటే దక్షిణ వైపు కానీ రెండు పక్కల కూడా మనం ఈ కొలతలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. బిల్డింగ్ నుంచి మనం మార్క్ చేస్తాం కదా, నైరుతి వైపున మనం ఎంత కొలత పెడుతున్నామో వాయువ్యం వైపున సేమ్ ఒకటే కొలత అయితే ఉండాలి. అలాగే దక్షిణ వైపున కూడా మనకి సేమ్ ఒకటే కొలత తీసుకోవాలి. గోడ నుంచి ఒక 18 ఇంచులు ఇక్కడ మనకి ఉల్లోపు కొలత వస్తుంది. సేమ్ చివరిన కూడా మనకి 18 ఇంచులు ఖచ్చితంగా కొలత ఉండాలి. ఈ కొలత మనకి ప్లాస్టింగ్ చేసినప్పుడు కూడా మళ్ళా సేమ్ మెజర్మెంట్ అయితే పెట్టుకొని ప్లాస్టింగ్ చేయాలి. ఒక హాఫ్ ఇంచ్ కూడా మనకి డిఫరెన్స్ రాకూడదు. ఇక్కడ 18 ఇంచులు వచ్చి చివరిన 18.5 ఇంచు ఆ విధంగా రాకుండా ప్లాస్టింగ్ వర్క్ కంప్లీట్ చేసుకోవాలి. ముందుగా మనం కట్టుబడి కడుతున్నప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకుంటే కనుక ప్లాస్టింగ్ చేస్తున్నప్పుడు మనకి అంత ఇబ్బంది అయితే ఉండదు. నెక్స్ట్ ఇంకా దక్షిణ వైపు కూడా సేమ్ యాజ్ it is, ఒకవేళ 4 ఫీట్స్ ఉన్నా లేదా 3 ఫీట్స్ ఉన్నా యాజ్ it is కొలత అయితే ఉండాలి. ఆగ్నేయ వైపున ఆగ్నేయ కార్నర్లో ఎంత పెడుతున్నామో నైరుతి కార్నర్లో సేమ్ అంతే పెట్టుకోవాలి. ఇక్కడ నైరుతి కార్నర్ ఎంత పెడుతున్నామో వాయువ్యం కార్నర్లో సేమ్ యాజ్ it is ఒకటే కొలత అయితే ఉండాలి. ఇంకా మనకి తూర్పు వైపున ఉత్తరం వైపున అయితే 1 ఇంచు పెంచుకొని ఈశాన్యం నిర్మించుకోవచ్చు. వాయువు నుంచి ఈశాన్యానికి 1 ఇంచు పెంచుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ఆగ్నేయం నుంచి ఈశాన్యానికి 1 ఇంచు పెంచుకొని Compound wall నిర్మించుకోవచ్చు. ఇక్కడ థర్మాకోల్ షీట్లు మనం ఫిట్ చేస్తాం చూడండి. మనకి కార్నర్లో ఒక 4 ఫీట్స్ లోపులోనే కొంచెం కాంపౌండ్ వాల్కి గ్యాప్ అయితే ఉంది, దగ్గరకు వచ్చేస్తుంది. అందుకోసం ఇక్కడ మేము థర్మాకోల్ షీట్లు పెడుతున్నాము. తర్వాత ఇవి తీసేసుకోవచ్చు, వచ్చేస్తాయి. లేదంటే పెట్రోల్ లాంటివి వేసినా కానీ కరిగిపోతాయి. కొలత అయితే ఇప్పుడు మనం ఖచ్చితంగా తీసుకున్నాము. తర్వాత ఇంకొకటి మనం చేయవలసింది, బిల్డింగ్ పైన స్లాబ్కి వర్షం వచ్చినప్పుడు లేదా పైనుంచి వాటర్ వేస్తున్నప్పుడు Compound wall, మన Compound wall లోపలికి మాత్రమే వర్షం అయితే పడాలి. Compound wall పైన పడటం కానీ లేదంటే Compound wall అవుట్ సైడ్ పడటం కానీ జరగకూడదు. ఇది మాత్రం పక్కగా వాస్తు ప్రకారము చేసుకోవాలి. వర్షం వచ్చినప్పుడు లేదంటే నీళ్లు వేస్తున్నప్పుడు లోపలికి మన Compound wall లోపలే వర్షం నీరు పడేటట్టు చూసుకోవాలి.
సరిపోయిందా?
ఇంకా ఈ కాంపౌండ్ వాల్కి బిల్డింగ్కి ఎక్కడా కూడా టచ్ కాకుండా చూసుకోవాలి. చుట్టూ కూడా మనకి బిల్డింగ్ చుట్టూ Compound wall సెపరేట్ ఉండాలి. Compound wall టచ్ చేస్తూ టాయిలెట్స్ కట్టడం లాంటివి చేయకుండా, ఇంకా కాంపౌండ్ వాల్కి మన బిల్డింగ్ వాళ్ళకి రెండింటికి కూడా కలిపేసి వాల్స్ కడతాం లాంటివి చేయకుండా సెపరేట్గా Compound wall రౌండ్ ఉండటం అయితే మంచిది. బిల్డింగ్ చుట్టూ తిరిగే విధంగానే Compound wall నిర్మించుకోవటం పక్కా వాస్తు ప్రకారము మంచిది. Compound wall నిర్మిస్తున్నప్పుడు మనం వాస్తు ప్రకారము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడైతే చూసాము. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఇప్పుడు మనం Compound wall నిర్మిస్తున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి క్రాక్స్ రాకుండా అనేది ఇప్పుడైతే చూద్దాము. ముందుగా మేము Compound wall నిర్మిస్తున్నామంటే కనుక కింద ఆల్రెడీ బీమ్ వేస్తాము, తర్వాత బేస్మెంట్ కడతాము, తర్వాత వర్క్ స్టార్ట్ చేస్తాము. 4 ఇంచ్ వాల్స్ అయితే ఇక్కడ వేస్తున్నాము.
ఈ Compound wall పిల్లర్స్ వేసి నిర్మిస్తాము, లేదంటే ఈ విధంగా రెండు రాడ్స్ 8 mm రాడ్స్ లేదా 10 mm రాడ్స్ మనం మధ్య మధ్యలో పిల్లర్స్ లెక్క విడిచిపెట్టి వాటికి మధ్య మధ్యలో కాంక్రీట్ బెడ్లు వేస్తాము. ఈ విధంగా కూడా నిర్మిస్తాము. ఇక్కడ వచ్చేసి మనం పిల్లర్స్ వేసినా కానీ మనకి ప్లేస్ అయితే సరిపోదు. ఈ విధంగా వేసినా చాలా స్ట్రాంగ్గా అయితే ఉంటుంది. రెండు రాడ్స్ మనం యూజ్ చేసి మధ్య మధ్యలో పిల్లర్స్ లెక్క కాంక్రీట్ అయితే వేసుకుంటూ మధ్య మధ్యలో కాంక్రీట్ బెడ్లు వేస్తున్నాము. ప్రతి 30 ఇంచులకి ఒక కాంక్రీట్ బెడ్ వేస్తున్నాము. ఇంకా ఈ Compound wall height వచ్చేసి 4 ఫీట్లు, 4.5 ఫీటు, 5 ఫీట్లు, అంతకన్నా మనకి ఎక్కువైతే ఉండకూడదు. లోపలికి ఎయిర్ రాదు, ఇంకా వెలుతురు రాదు. ఒక విండో ఉందంటే కనుక విండోకి హాఫ్ మించి ఎక్కువగా హైట్ అయితే వేసుకోకూడదు. ఈ కాంక్రీట్ బెడ్ మందం 3 ఇంచ్ వరకు వేస్తున్నాము. మధ్యలో 8 mm లేదా 6 mm యూజ్ చేసుకోవచ్చు. హెవీ 6 mm లేదా 8 mm రాడ్స్ మనం యూజ్ చేసుకోవచ్చు. మధ్యలో ఒక కాంక్రీట్ బెడ్ వేసాము, టాప్లో ఇంకొక కాంక్రీట్ బెడ్ వేసాము. ఈ విధంగా వేస్తే మనకి ఎటువంటి క్రాక్స్ రాకుండా కాపాడుకోవచ్చు. ఇంకా మనం ఈ రెండు కాంక్రీట్ బెడ్లు వేసినా కానీ కింద బేస్మెంట్ బీము స్ట్రాంగ్గా లేకుంటే కనుక మనం ఎన్ని కాంక్రీట్ బెడ్లు వేసినా కానీ క్రాక్స్ వస్తాయి ఖచ్చితంగా. ఇది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. కింది నుంచి స్ట్రాంగ్గా మనం నిర్మించుకుంటేనే ఈ విధంగా అయితే వస్తూ ఉంటాయి. ఇంకా కిందన నేలను బట్టి కూడా క్రాక్స్ వచ్చే అవకాశం అయితే ఉంది, మనం ఎన్ని కాంక్రీట్ బెడ్లు వేసినా కానీ. ఈ Compound wall నిర్మించిన తర్వాత కనీసం ఒక వారం నుంచి 15 రోజుల పాటు తడపాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం Compound wall నిర్మించుకుంటే కనుక ఎటువంటి క్రాక్స్ రాకుండా కాపాడుకోవచ్చు. వాస్తు ప్రకారం కూడా బాగుంటుంది.
ఈ.
మెజర్మెంట్ లేకుండా Compound wall నిర్మిస్తే కనుక ఫ్యూచర్లో ప్రాబ్లం అయితే అవుతుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.